తెలుగు ఇండస్ట్రీలో సమంత గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా దూసుకెళ్తున్న టైంలో అంతా తారుమారైంది. నాగ చైతన్యతో విడాకులు తీసుకొని అందరికీ షాక్ ఇచ్చింది. దాని తర్వాత సమంత జోష్ తగ్గిందనే చెప్పాలి. అంతలో తనకి ఆరోగ్యం బాగాలేక సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చింది. ప్రస్తుతం కాస్త ఆరోగ్యం సెట్ కాగానే అమ్మడు దూసుకెళ్తుంది. ఇప్పుడిప్పుడే సమంత మళ్ళీ తిరిగి సినిమాలు చేసే కోసం ముందుకు వస్తుంది. మన తెలుగులో సమంత చివరిగా చేసిన సినిమా ఖుషి. గత కొన్ని రోజులుగా సమంత మయోసైటిస్ చికిత్స తీసుకొని విశ్రాంతి తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిన విషయం. అలాగే మరోవైపు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం వర్కౌట్ వీడియోలు, ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఎంతగానో ఖుషి చేస్తుంది. అలాగే ఇటీవలే జరిగిన ఓ అవార్డు ఈవెంట్లో పాల్గొన్న సమంత న్యూ లుక్ చూసి అభిమానులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. మొన్నటి వరకు బెడ్ మీద నుంచి నడవలేని స్థితిలో ఉన్న సమంత ప్రస్తుతం మాత్రం సమంత ఆటలు ఆడుతూ అందరినీ అవాక్కయ్యేలా చేస్తుంది. తాజాగా శామ్ లుక్, ఫిట్నెస్ పూర్తిగా మారిపోయాయి అనే చెప్పాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో సమంతకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా చక్కర్లు కొడుతుంది. ఈ వీడియోలో సమంత తన స్నేహితులతో కలిసి టెన్నిస్ ఆడుతూ ఉండటం మనం చూడవచ్చు. తాజాగా నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోలో శామ్ తన స్నేహితులతో కలిసి ఫుల్ జోష్లో పికిల్ బాల్ గేమ్ ఆడుతూ ఉండటం మనం చూడవచ్చు. ప్రస్తుతం ఈ వీడియోలో సమంతను చూస్తే పూర్తి ఫిట్గా ఉందని క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ పికిల్ బాల్ గేమ్ అనంతరం డ్యాన్స్ కూడా చేస్తూ తన సంతోషాన్ని వ్యక్తం చేసింది సమంత. అయితే ఇప్పటికే వరల్డ్ పికిల్ బాల్ లీగ్లో చెన్నై ఫ్రాంచైజీస్ కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే అక్కడి స్టేడియంలో పలువురు ఛాంపియన్స్తో కలిసి ఆమె ఓ మ్యాచ్ కూడా ఆడారు. ఇదిలా ఉంటే మరోవైపు సమంత నటించిన సిటాడెల్ షూటింగ్ అంతా పూర్తి అయిపోయింది. అతి త్వరలోనే ఈ సినిమా స్ట్రీమింగ్ డేటును తెలియజేస్తారు. ఈ వెబ్ సిరీస్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవబోతుంది. ఇక సమంత సినిమాల విషయానికొస్తే మా ఇంటి బంగారం సినిమాలో కీలక పాత్రలో కనిపించబోతుంది. అంతేకాకుండా తమిళం, మలయాళంలో పలు ఆఫర్స్ వస్తున్నట్లు సమాచారం.